అందరికీ నమస్కారం అండి. విజయవాడ మచిలీపట్నం పాత రన్నింగ్ రోడ్డు అండి. పాత రన్నింగ్ రోడ్డు పామర్రు సెంటర్కి దగ్గరలో ఇరవై తొమ్మిది సెంట్లు అండి. తూర్పు ఉత్తరం కార్నర్ బిట్ అండి ఇది. ఇది అంతా కూడా హౌసింగ్ ప్రాజెక్టులు అండి. అవన్నీ కూడా అవన్నీ కూడా హౌసింగ్ ప్రాజెక్టులు. తూర్పు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఉత్తరం వచ్చి ఇది బస్ రూట్ అండి. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. సెంటు కేవలం నాలుగు లక్షల రూపాయలండి. మంచి మొక్కలు తెగితే అన్నీ కూడా మొక్కలు తెగితే లాస్ట్లో కొద్ది క్రాస్ తగిలిందండి. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. గజం వచ్చి కేవలం ఐదు వేల ఎంత ఉంది గవర్నమెంట్ వాల్యూ. నాలుగు లక్షల రూపాయలకి సెంటు ఇస్తున్నారు. ఇదిగోండి అంతా హౌసింగ్, అదంతా హౌసింగ్ ప్రాజెక్టులు అండి. చాలా క్లాస్ ఏరియా, వాటర్ అవి కూడా బాగుంటుంది. ప్రతి బస్సు కూడా విజయవాడకి సిటీ సర్వీస్ కానీ ఓన్లీ నాన్ స్టాప్ తప్పితే ప్రతి బస్సు కూడా ఈ సైట్ ముందు నుంచి వెళ్తుందండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.